ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై ఎనిమిది సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు, మహిమ నుండి అధిక మహిమను పొందుచు, ప్రభువగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. వ్యాఖ్యానాంశం: మహిమలో ఉన్న నరుడు. వ్యాఖ్యానాంశం: మహిమలో ఉన్న నరుడు. వ్యాఖ్యానం: ఒకడు పాపమును గూర్చి సరైన అవగాహన పొందే వరకు వాస్తవమైన లేక సరి అయిన పరిశుద్ధతను అనగా శాంక్టిఫికేషన్ పొందలేడు. నా పాపమంతా కొట్టివేయబడినదని, నేను పరిపూర్ణంగా అంగీకరించబడి ఉన్నానని మొదట నేను గ్రహించాలి. అంతేకాదు, నా రక్షణ విషయమై సంపూర్ణ నిశ్చయత నేను పొందాలి. అంతవరకు నేను పొందిన నా స్థితిని నా పరిస్థితితో కలగలిపి చూస్తూనే ఉంటాను. పరిశుద్ధ స్వభావము అనగా హోలీ నేచర్ ఉంది కానీ క్రీస్తు నా పాపములన్నీ తుది వరకు భరించాడని, నా పాపములన్నీ తీసివేయబడిననియు, దానితో పాటు క్రీస్తునందు నేను పరిపూర్ణంగా అంగీకరించబడి ఉన్నాననే నిశ్చయత నాలో కలిగేంత వరకు సంపూర్ణంగా పరిశుద్ధపరచబడుట అనగా శాంక్టిఫికేషన్ అనేది జరగదు. దీనికి సంబంధించి మూడు విషయాలు చెప్పాలి. పాపముల విషయములో సమాధానము, ప్రస్తుత కాలమందలి కృప మరియు రానున్న మహిమ. రోమపత్రిక ఐదో అధ్యాయము మొదటి రెండు వచనాలు చదవండి. పాపమంతా తీసివేయబడినది గనక క్రీస్తు యేసు నందున్న వానికి ఏ శిక్షా విధియు లేదు. అంత మాత్రమే కాదు, మనము క్రీస్తునందు ఒక నూతన స్థితిని అనగా పొజిషన్, ఒక నూతన స్థానమును, ఒక ప్లేస్ ఇప్పుడు పొంది ఉన్నాము. మొదటి ఆదామునకు చెందినదంతా సిలువలో పరిష్కరింపబడి ఉన్నది. అందువలన క్రీస్తులో నేను నూతన స్థానము పొంది ఉన్నాను. కాబట్టి క్రీస్తును పోలి నడుచుకొనుటకు ఇప్పుడు నేను పిలువబడి ఉన్నాను. అయితే నేను మహిమలో ఉన్న దేవుని కుమారుని సారూప్యములోనికి మార్చబడవలసి ఉన్నది. నేను క్రీస్తు నడుచుకొనినట్లు నేను నడుచుకోవాలి. అంతేగాని నేను క్రీస్తు ఉన్నట్లు ఉండలేను. ఎందుకంటే ఆయనలో పాపము లేదు, కానీ మనలో పాపమున్నది. అయినను మన నడవడికలో పాపమునకు ఎన్నడూ చోటివ్వకూడదు. నా పాపములు తీసివేయబడటమే కాదుగాని మహిమలో ప్రవేశించిన ఒక నరుని చూస్తున్నాను గనక ఇప్పుడు నేను పాపము చేయకుండా ఉండటం మాత్రమే కాదు, మహిమలో ఉన్న క్రీస్తు వలె ఉండకోరుచున్నాను.
ఆ గురి కలిగిన వాడనై గురి యొద్దకే పరుగెడుచున్నాను. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం మళ్ళీ ఇక్కడ చదవండి. ఇప్పుడు నేను విశ్వాసం ద్వారా మహిమలో ఉన్న క్రీస్తును చూస్తున్నాను. అవును, నేను ఆయనను పోలి ఉంటానని నాకు తెలుసు. అయితే ఇప్పుడే ఆయనను పోలి ఉండాలని వేగిరపడుచున్నాను. ఇదంతా ఎలా ఉందంటే ఒక సొరంగం యొక్క చివరన కనబడే వెలుతురును పోలి ఉన్నది. నేను దాని చివరి కొనకు ఎంత దగ్గరగా చేరితే ఆ వెలుగు అంత ఎక్కువ ప్రకాశంగా ఉంటుంది. నాలో ఉన్న శరీర స్వభావము ఎన్నటికీ మార్పు చెందదు అని నాకు తెలుసు. అంతేకాదు, అది అంతకంతకు దిగజారిపోతూనే ఉంటుంది. కానీ నా నేత్రములు క్రీస్తు మీద నిలిపియుండి, నా మనస్సు క్రీస్తుతో నింపబడి ఉండి, క్రీస్తే దానిలో నిండియుంటే నా ప్రతి అడుగులో నేను క్రీస్తు సారూప్యములోనికి మారుచూ, మహిమ నుండి అధిక మహిమను పొందుచూ, ప్రభువగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచూ ఉంటాను. సహోదరుడు జెఎన్ డార్బీ. శుభములతో వందనాలు.